రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు ఎవరు చేసినా చూస్తూ ఊరుకోము. రాజ్యాంగాన్ని రక్షించే వారికి మా మద్దతు. జిల్లా కేంద్రంలో దళిత పొలిటికల్ జేఏసీ సమావేశం. JAC chairman Vanguri Jayashankar. దేశాన్ని పాలిస్తున్న పాలకులు, రాష్ట్రంలో కొన్ని పార్టీల స్వభావం భారత రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తున్నాయని, అందుకు ఏ పార్టీ కొమ్ము కాసినా కూడా ఆ పార్టీలకి గుణపాఠం చెబుతామని నాగర్ కర్నూలు జిల్లా పొలిటికల్ జేఏసీ చైర్మన్ వంగూరి జయశంకర్ హెచ్చరించారు. శనివారం జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో దళిత రాజకీయ జేఏసీ ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కేంద్రంలో ఉన్న మతతత్వ బీజేపీ పార్టీ, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ భారత రాజ్యాంగాన్ని మారుస్తామని చేసిన ప్రకటనకి అనుసంధానంగా వత్తాసు పలకడానికి తీవ్రంగా ఖండించారు. త్వరలోనే మా మద్దతు పటికి ఉంటుందో భారీ బహిరంగ సభ ద్వారా ప్రకటిస్తామన్నారు. రాజ్యాంగంలో ఉన్న ఒక్క అక్షరాన్ని కూడా రాయడానికి సంవత్సరాలు పట్టి ఈ నేతలు భావి భారతదేశానికి తమ జీవితాన్ని చెమటోడ్చి ప్రపంచ మేధావి అయిన డాక్టర్ అంబేద్కర్ ఈ దేశ అట్టడుగులో ఉన్న దళిత, గిరిజన, బహుజన వర్గాల అభ్యున్నతికి ఏర్పాటు చేసి అభ్యున్నతి కోసం ఏర్పాటు చేసిన రాజ్యాంగాన్ని అమలుపరచడంలో పూర్తిగా విఫలం చెందారు. దాన్ని మార్చే కుట్రలు ఎవరు చేసినా సహించే ప్రసక్తి లేదని ఘాటుగా హెచ్చరించారు. దళిత పొలిటికల్ జేఏసీ గౌరవ అధ్యక్షుడు అవుట శ్రీనివాసులు ఆధ్వర్యంలో జిల్లా నూతన సంపూర్ణ జేఏసీ కమిటీని ఏర్పాటు చేశారు. కమిటీ చైర్మన్గా వంగూరి జయశంకర్, జిల్లా కన్వీనర్లుగా గోరటి సూర్యనారాయణ, నాగర్ కర్నూలు డివిజన్ కన్వీనర్గా జెట్టి తిరుపతయ్య, అచ్చంపేట కరీంనగర్గా గంధం అంతయ్య, కొల్లాపూర్ కన్వీనర్గా జోగు జ్యోతి, కల్వకుర్తి కరీంనగర్గా యాదగిరిలతో పాటు వివిధ మండలాల ఇన్ఛార్జీల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
మరియు అచ్చంపేట తాలూకా కన్వీనర్ అంతాయ గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. జై భీమ్. అలాగే మన కొల్లాపూర్ కన్వీనర్గా జ్యోతి గారిని ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. అలాగే మనకి ఈరోజు అనివార్య కారణం రాలేకపోయినటువంటి కల్వకుర్తి కన్వీనర్ యాదగిరి గారిని అలాగే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా ఈ సమాచారం తెలియపరిచి కార్యక్రమాన్ని ఇంకా ముందు కొనసాగించే విధంగా చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా కన్వీనర్లు మనస్ఫూర్తిగా ఏది ఆశించకుండా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయేందుకు భుజస్కంధాలపై బాధ్యత తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారికి మా సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పి కోరుకున్నాం. అలాగే నార్కల్ మండల స్థాయి నార్కల్ మండలం కన్వీనర్గా హుస్సేను, తాడూరు మండల కన్వీనర్గా రబ్బీ, తర్వాత తెలకపల్లి మండలం కోఆర్డినేటర్గా రాజు, బిజినేపల్లి మండల కోఆర్డినేటర్గా శ్రీశైలం, తిమ్మాజిపేట మండల కోఆర్డినేటర్గా శ్రీరాజును ఎన్నుకోవడం జరిగింది ఏకగ్రీవంగా. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి వీరందరికీ మా జయశంకర్ గారి ప్రసంగం తర్వాత ముగింపు కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తుంది.
కన్వీనర్గా ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లాలో దళిత పొలిటికల్ జేఏసీ చైర్మన్గా వంగూరు జయశంకర్ గారిని మరియు మన సూరి జిల్లా కన్వీనర్ సూరిని వివిధ పోస్టులకు ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అయ్యా, ఈరోజు ఈ దళిత పొలిటికల్ జేఏసీ అనే దానికి ఫుల్ ఫామ్ ఏంటంటే, రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగం మాకు అవసరం లేదని చెప్పి కొన్ని పార్టీలు అంటున్నాయి. అది బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు. అసలు ఈరోజు ప్రధానమంత్రిగా మోడీ 10 ఏళ్ల నుండి రాజ్యం ఏలుతుందంటే ఇదే రాజ్యాంగం పుణ్యం, అంబేద్కర్ పుణ్యం అని ఎందుకు మర్చిపోతున్నాం? రెండోది, ఇందులో ఏం చేస్తుండ్రు కొన్ని పార్టీ నాయకులు, మాలా మాదిగ అని ఒక ఫీలింగ్ తీసుకొస్తున్నారు. మాదిగలే ఎక్కువ ఉండ్రు, మాలలు తక్కువ ఉండ్రు, మాలల ఓట్లు మాలలకే, మాదిగ ఓట్లు మాదిగలకే అన్నట్లు ఒకటి చీలుస్తున్నారు. బిడ్డ ఖబర్దార్, ఒకటి గుర్తుపెట్టుకోండి, గతంలో రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఏ గతి పట్టిందో అదొకటి రిపీట్ చేసుకోవాలి ఈ రోజు అన్న నా లీడర్లంతా. అది దృష్టిలో పెట్టుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం దగ్గరికి నీకు దమ్ముంటే అప్పుడు వచ్చి మాట్లాడు. ఆయన పుణ్యాన్ని ఈరోజు నువ్వు తెల్లబట్ట కడుతున్నావు, గద్దెలెక్కినావు, 10 సంవత్సరాల నుండి ప్రధానమంత్రిగా కొనసాగుతున్నావు అంటే అంబేద్కర్ రాజ్యాంగం రాసిన పుణ్యం కొరకే కదా నువ్వు ఈరోజు అదే రాజ్యాంగం రాయడానికి నీకు ఎంత గుండెలు ఉన్నాయని అడుగుతున్నావు ఈ సందర్భంలో. వంగూరు జయశంకర్ గారు అన్నట్లు ఈ దళిత పొలిటికల్ జేఏసీ ఎవరి సొత్తు కాదు. రాజ్యాంగానికి ఎవరైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకు మాత్రమే మద్దతు ఇస్తుందని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.